నిజాముద్దీన్ దర్గాలో వసంత పంచమిని సెలబ్రేట్ చేసుకుంటారు. మరి దీనికి ఈ పాటకి ఏ సంబంధం ఉంది? వసంత పంచమి అంటే శీతాకాలం నుండి వసంతకాలం మొదలవుతుంది. హిందువులు జ్ఞానం, విద్య కొరకు సరస్వతీ దేవిని గౌరవిస్తూ పూజలు జరుపుకుంటారు. ఈ వసంత పంచమికి ఎల్లో ఫ్లవర్స్ ముఖ్యం. అసలు ఎందుకు నిజాముద్దీన్ దర్గాలో వసంత పంచమి జరుగుతుందంటే, నిజాముద్దీన్ ఔలియా మేనల్లుడు మరణించడంతో అతడు తీవ్ర దుఃఖంలో ఉన్నాడు. అప్పుడు అతని శిష్యుడైన అమీర్ ఖుస్రావ్ బాధను తగ్గించడానికి హిందువులు జరుపుకునే వసంత పంచమిని చూసి ఖుస్రావ్ నిజాముద్దీన్ దర్గాకు తీసుకొచ్చారు. కొంతమంది డోలు కొడుతూ, మరికొంతమంది పూలు చల్లుతూ, కొంతమంది డ్యాన్స్ వేస్తూ, మరికొంతమంది పాటలు పాడుతూ ఉన్నారు. ఔలియా కళ్ళలో నీరు తిరుగుతూ తన్మయత్వంతో తను కూడా ఆ వేడుకలలో చేరాడు. అప్పటి నుంచి దర్గాలో వసంత పంచమి జరుగుతుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.